ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఆరో వచనం. ఎవడైనను నా యందు నిలిచి ఉండని పక్షమున వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ప్రభువు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, ఎవడైనను నా యందు నిలిచి ఉండని పక్షమున వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. చూసారా, తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. యేసయ్యలో ఎప్పుడైతే మనం లేమో మనం తీగవలె బయట పారవేయబడతాం. పనంతా కాలిపోద్ది, కష్టమంతా కాలిపోద్ది, రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించిన సంపాదన కాలిపోద్ది. పద్నాలుగేళ్ళు జీతం చేసి సంపాదించుకున్న భార్య మధ్యలోనే చచ్చిపోయింది. చూసారా, సామాన్యమైన మాట కదా అది. ఎవడైనా నా యందు నిలిచి ఉండని పక్షమున, ఎవడైనను నా యందు నిలిచి ఉండని పక్షమున, అది ఎంత ఎంత లావుదన్నా కానీ దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడో వారికి ఈ మాట. దేవునికి బయట విగ్రహారాధికులు ఉండేవారికి కాదు. దేవుని పిల్లలారా, బయట లోకంలో పోతా పోతా గుడి కనపడితే, బస్సులో పోతున్నా బండి మీద కనపడినా వాళ్ళు దండం పెట్టుకునో గుండె మీద చేయి పెట్టుకునో ఆ బొమ్మను చూసే లేకపోతే చేతికి ఉంగరం బొమ్మ ఉంటే ఆ ముద్దు పెట్టుకుని వెళ్తారు. వాళ్ళు ఏంటంటే అట్టు అనుకుంటే మేము ఆశీర్వదించబడతాం. ఇక వ్యాపారాలు చేసే మోసాలు కానీ ఏ విషయాల్లో చేయాల్సినవి అని మోసాలు చేస్తూనే ఉంటారు. ప్రభువు ఎవరిని ప్రేమిస్తున్నాడో వారికి చెప్పే మాట ఏంటంటే, ఎవడైనాను నా యందు నిలిచి ఉండని పక్షమున. చాలా స్పష్టంగా చెప్పారు. వాళ్ళు తీగ వలె బయట పారవేయబడతారు, అవి ఎండిపోతాయి, కాలిపోతాయి. మనుష్యులు అట్టి వాటిని పోజేసి కాల్చేస్తారు. ఎవరిప్పుడు శత్రువులు? మనుష్యులే. మనం మనుషులమే. ప్రభువునికి వేరుగా ఉంటే మనం మనుషులే మనల్ని కాల్చేస్తారు. ఎందుకంటే ఎండిపోయాం. యోబు గారు ఒక బలమైన మాట చెప్తారు. అదేంటంటే, వృక్షము నరకబడి ఎండిపోయి భూమిలో పడి చీకిపోయిన తర్వాత, జాగ్రత్తగానండి, వృక్షము నరకబడి ఎండిపోయి చీకిపోయింది. ఎండిపోవటం వేరు, చీకిపోవటం వేరు. ఎండిపోయింది, చీకిపోవటం అంటే ఇక పొడి మనం ఆ ముద్దును పట్టుకున్నా పొడి అవుద్ది, పీస్ పీస్గా అయిపోద్ది. చీకిపోయిన తర్వాత కూడా నీటి వాసన మాత్రము చేత చిగుర్చును. స్తోత్రం.
ప్రభువులో ఉంటే మనం ఎంత నష్ట కష్టాలు పాతాళములో ఉన్నా సరే ఫలిస్తాం, సందేహం లేదు. మామూలుగా ఫలించం. ప్రభువులో లేకను లేని పక్షంలో నువ్వు ఆకాశం పైన కానీ పోగు చేయబడి అగ్ని ఆరదు పురుగు చావదనే దానిలో పడిపోతావు. ఇది చాలా ప్రమాదకరమైన స్థితి. పోగేసేదేమో తీగల మనుషులైతే, మనుష్యులు దేవునికి వేరుగా ఉండి ప్రయాసపడి ఈ లోకాన్ని విడిచిన తర్వాత వారిని పోగేసేది మరణ దూతలు, సాతాను దూతలు. ఈ సత్యం అర్థమై ప్రభువులో నిలిచున్నట్లుగా, ఇష్టపూర్వకంగా నిలిచినట్లుగా, దేవుడు మంచి తండ్రిని అర్థం చేసుకుని ఆయన్ని ప్రేమించినట్లుగా ఆత్మదేవుడు మన కన్నులు తెరుచునుగాక. Thank you and God bless you.